मोलन श्री మహిళలకు ఉచిత బస్సు ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పిన ప్రకారం ఈ రోజు నుంచి మహిళలకు ఉచిత ప్రయాణం బస్సులు ఆర్టీసీ బస్సులో చేయడం అది మా కొత్తపల్ల గ్రామ పంచాయతీలో ఈ యొక్క స్టాండ్ ఉండడం చాలా సంతోషకరమైన విషయం ఈ భోగ రెండు పెద్దలు మన శాస్త్రవేత్త నందాల వర్ధరామరెడ్డి గారు అలాగే ముత్తరెడ్డి అన్న వారు మున్సిపల్ చైర్మన్ గారు ఇక్కడ ఆర్టీసీ సిబ్బందికి ఆర్టీసీ డిఎం గారికి ఇక్కడికి వచ్చినటువంటి సుధాకర్ రెడ్డి రెడ్డి బాబు వారి అందరికీ ఉద్యోగం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఈ యొక్క సౌకర్యాలు మన ప్రకృతిలో మన బస్టాండ్ లో దాదాపు నూట ఐదు బస్సులు ఉన్నాయి నూట ఐదు బస్సుల్లో వీళ్ళు అందరు ప్రయాణించచ్చు వారికి కేటాయించినటువంటి బస్సులో వారికి టికెట్ రాజుకి సౌకర్యం కలుగు చేశారు గౌరవ ముఖ్యమంత్రి యోగిలు వారికి ఉదయోగపూర్వకంగా ఉద్యోగపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి

స్వాతంత్ర దిశ శుభాకాంక్షలు తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీ ధ్యేయము మహిళా సంక్షేమము మహిళా సాధికారత మహిళా స్వలంబన మహిళలను ఆర్థికంగా పరిపుష్టం చేసి మహిళా శక్తిని లోకానికి ప్రపంచానికి రాష్ట్రంలో మహిళా శక్తి తగిన గౌరవం ఇవ్వాలనే సదుద్దేశంతో ఈనాడు చంద్రబాబు నాయుడు గారు శక్తి స్త్రీ శక్తి అనే పేరుతో మీ పేరుతోనే మీ శక్తి నిరూపించడానికి

ఎన్నికల ఆనవారంగానికి రాష్ట్రంలో ఎక్కడైపోయి కూడా ఉచితంగా బస్సు కల్పిస్తుంది ఎన్నికల్లో సూపర్ సిట్స్ పథకం ఎన్నికల సూపర్ సిట్స్ చాలా అవన్నీ అనుమతి చేసే మరి ఈ రోజు రాష్ట్రం ఇప్పుడు అమరావతిలో తెలంగాణలో రాష్ట్రంలో అన్ని చోట్ల కల్పించడం జరిగింది ప్రతిరోజు డెబ్బై డెబ్బై ఎనిమిది బస్సులో పన్నెలవే బస్సు ముప్పై నూట ఐదు బస్సులు మీకు ప్రయాణం చేసేదానికి అవకాశం నుంచి బయట కాబట్టి ప్రతిరోజు నలభై వేల మంది ప్రయాణం చేస్తా ఉంటే మంగళవారం తీసేస్తే ఇరవై వేల మందిని ఇరవై వేల మంది స్త్రీలందరూ స్త్రీలు ప్రయాణం చేసడానికి సౌకర్యం గెలిపించడం జరిగింది రోజు ఆరు లక్షల రూపాయలు స్త్రీలకు ఉచిత ప్రయాణం ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం సందర్భంగా రోజు ఆరు లక్షల రూపాయలు మనము ఈ డిపో జరుగుతుంది అసలు ప్రభుత్వం అసలు జరుగుతుంది ఈ డిపో ద్వారా జరిగే దిశ ప్రభుత్వానికి జరుగుతా ఉంది లేదంటే

ఈ రోజు రాష్ట్రం అంతా కూడా అన్ని ప్రాంతాల్లో కూడా అన్ని డిపేళ్లలో కూడా స్త్రీ స్త్రీ శక్తి మన పథకాన్ని ఈ రోజు అందరికి స్త్రీల అనుభాగ్యం తీసుకురావడం జరిగింది సుమారు ప్రతిరోజు ఆరు లక్షల రూపాయలు మనం ప్రభుత్వానికి మనం టికెట్ ద్వారా కట్ట వచ్చే డబ్బును ప్రభుత్వం భరించి ఆడవారి అందరికీ కూడా ఉష్టపయాన్ని కల్పించడం జరుగుతా ఉంది ఈ రాష్ట్రంలో ఎక్కడ పోయినా కూడా అసలు ఉచితంగా మీకు ప్రయాణం చేయవచ్చు దాంట్లో కొన్ని బస్సులు మాత్రమే పడిన పల్లె వెలుగులో పల్లె వెలుగు ప్రయాణం చేస్తున్నారు మీ ప్రభుత్వానికి ఒక గొప్ప వరంగా మనం అందరం భావించుకోవాలి భవిష్యత్తులో మీరు అందరూ కూడా ఈ యొక్క సౌకర్యాన్ని ఉపయోగించుకోవాలి ఎక్కడ మీ కుటుంబ దగ్గర కానీ కొడుకుల దగ్గర కానీ ఎక్కడన్నా పోయేదానికి సౌకర్యం కల్పించిన ముఖ్యమంత్రి గారికి మనం అందరం ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సందర్భంగా ఎన్నికల ముందు చెప్పిన వాగ్దానం నెరవేర్చుకుంటూ ఇది కూడా చివరి వాగ్దానం నెరవేర్చిన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు ఏం చేస్తూ మీరందరూ ఈ రోజు బస్సులు ఉసుకో ప్రయాణం చేయాల్సింది కోరుకుంటే సెలవు తీసుకుంటారు न <seks> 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 OKAYA 경찰A. ality.

ಕದಿಯ ಕದಿಯ ಬೈಕ್ ರಾஜா ಟಿಕೆಟ್ ಗೆನೆಕಲ ಕೂಚೋ ಬಾ ಹಾರಿ ನೀನು ಬಾ ನೀನು ಎಲ್ಲಾ ತೆಂಗಿನ ಅವಂಜಿರ್ ಹೋಗಿ comfortably indian input un Lil partner While us kommt out.� Ses. Twgear�� etc, mille problem. NIOPrzy dianar. woolt li, tulang karl.tshaIL.niarn.niarr ar Yuua.ni anniarally LIaray.альным pavi ii tunawalini.niangрыn dari so all sprechen ka liitangan hulk అందరికీ నమస్కారం ఈరోజు ప్రభుత్వం ప్రతిష్టాత్మకమంతా మొదలుపెట్టిన స్త్రీ శక్తి పథకం కింద మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం రాష్ట్రం కలిగించబడింది పల్లె వెలుగు అల్ట్రాపల్లి వెలుగు లో ఫ్రీ బస్ ఫ్రీగా రాష్ట్రంలో ఎక్కడికైనా ప్రయాణం చేయవచ్చు దా దాక్షన్ నాన్ స్టాపులు సూపర్ లబ్ళ్లు తప్ప ఏసీ బస్సులు తప్ప ఈ పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ అల్ట్రాపల్లి రాష్ట్రంలో ఎక్కడికైనా ప్రయాణించవచ్చు అది అది ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఉండాలి కర్ణాటక కానీ తమిళనాడు వాళ్ళకి తెలియబాడు కాదు వాళ్ళ ఒరిజినల్ ఒరిజినల్ కార్డు వాళ్ళగే పెట్టుకొని ఉండాలి ఐడెంటిటీ ప్రూఫ్ ఉంటేనే చెలుబాటు అవుతుంది ఒకటి ప్లస్ స్టాపుల్లో చెలుబాటు కాదు దాని ద్వారా ఇక్కడ మాకు రోజుకి ఐదు లిస్టు ఆ లిస్ట్ వరకు లాస్ వస్తుంది అనుకుంటున్నాం నేను గవర్నమెంట్ రీ ఇన్వర్స్మెంట్ చేశాను అండి అయిదుకోసం సపరేట్ టికెట్ పెట్టాము సీసీ పథకం ఉంటే సపరేట్ టికెట్ ఇస్తాము ఎంత అమౌంట్ వాళ్ళకి వస్తుందని చెప్పి కూడా ఆ టికెట్లో తెలుస్తుంది వాళ్ళకి నూట పది రూపాయల యాభై రూపాయల వాళ్ళకి ఎంత లాభం చేకూరింది అనేటట్టుగా కూడా పెట్టాము ఎక్కిన వాళ్ళకి నాకు ఇంత లాభం వచ్చింది గవర్నమెంట్ ద్వారా నాకు ఇంత లాభం వచ్చిందని చెప్పని టికెట్లో కూడా వస్తా పెట్టాము సో వాళ్ళకి తెలుస్తుంది సో నేను ట్రైనింగ్ చేసిన నాకు మూడు వంద రూపాయలు నూట యాభై రెండు వందల బిల్లు అని చెప్పాను మన దగ్గర నుంచి ఏమంటే కర్నూలు కానీ నెల్లూరు తిరుపతి ఎక్స్ప్రెస్ ఉన్నాయి వాటిని ఉద్యోగ వినియోగించుకోవచ్చు పుల్లి అల్టా పదివేలు అరవై పదిన్నర నాన్ స్టాప్ తప్ప అరవై ఆరునదిలు ఎక్స్ప్రెస్ అన్నీ కూడా ట్రైనింగ్ చేసి ఉచితంగా ఆధార్ కార్డు రక్తి పెట్టుకో ఆధార్ కానీ ఓటర్ ఐడి కానీ పాన్ కార్డు కానీ అడ్రస్ బ్రీఫ్ ఉన్న కార్డు ఏదైనా సరే గవర్నమెంట్ ఇష్యూ ఏ కార్డు అయినా ఉంచి చూపించి ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు ఎక్కడి నుంచి ఎక్కడికైనా రాష్ట్రం మంత్రా కూడా పల్లి విలువలు డెబ్బై ఆరు ఉన్నాయి పల్లెలు నాలుగు ఉన్నాయి ఎక్స్ప్రెస్ ఇరవై ఐదు ఉన్నాయి మొత్తం నూట ఐదు బస్సులు ఫ్రీగా ప్రయాణం చేయవచ్చు ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఇలాగా రాష్ట్రంలో ఎక్కడికైనా ఎక్కడికైనా ప్రయాణం చేయొచ్చు అక్కడ నెల్లూరు పోయి నెల్లూరు కావాలి వాడు అక్కడ పోయి ఎక్కడ పోస్తారు ఎక్కడికి ఎక్కడ పెట్టచ్చు రాష్ట్ర మంత్రిగా ఇచ్చాను కాదు ఇంతకుముందు ప్రయాణం కాదు